అపోస్తలుల కార్యాలు ఇరవై ఐదవ అధ్యాయం. ఫేస్తస్ ఆ ప్రాంతానికి వచ్చిన మూడు రోజులకు సీజరియా నుంచి జెరూసలేంకు వెళ్ళాడు. అక్కడ ప్రముఖ యాజీ యూదులతో ముఖ్యులు పౌలు మీద తాము తెచ్చిన ఫిర్యాదు విషయం అతనికి తెలియజేసి, దయవుంచి అతన్ని జెరూసలేం పిలువనంపించండి అని అతని గురించి మనవి చేసి ఫేస్తస్ను ప్రాధేయపడ్డారు. త్రోవలో పౌలును చంపడానికి వారు మాటులో ఉంటారని వారి కుట్ర. అయితే ఫేస్తస్ పౌలు సీజీ సీజరియాలో కావలిలో ఉంచబడాలని, తాను త్వరలో అక్కడికి వెళ్ళబోతున్నానని జవాబిచ్చాడు. కనుక మీ నాయకులు నాతో కూడా రావచ్చు. ఆ మనిషి ఏ విషయంలో అయినా దోషి అయితే అతని మీద నేరారోపణ చేయవచ్చు అన్నాడు. వారి మధ్య పది రోజుల కంటే ఎక్కువ కాలం గడిపి అతడు సీజరియా వెళ్ళాడు. మరునాడు న్యాయపీఠం మీద కూర్చొని పౌలును రప్పించమని ఆజ్ఞ జారీ చేశాడు. అతడు వచ్చిన తరువాత జెరూసలేం నుంచి వచ్చిన యూదులు అతని చుట్టూ నిలుచుండి పౌలు మీద అనేక తీవ్ర నేరాలు మోపారు. కానీ వాటిని రుజువు చేయలేకపోయారు. అందుకు పౌలు యూదుల ధర్మశాస్త్రానికి గాని, దేవాలయానికి గాని, చక్రవర్తికి గాని వ్యతిరేకంగా నేను తప్పిదమేమీ చేయలేదు అని సమాధానం చెప్పుకున్నాడు. అయితే ఫేస్తస్ యూదులకు దయచూపాలని పౌలుకు జవాబిచ్చ జవాబిస్తూ ఇలా అన్నాడు: జెరూసలేంకు వెళ్ళి అక్కడ నా ఎదుట ఈ సంగతులను గురించి విచారణకు నిలబడటానికి సమ్మతిస్తావా? అందుకు పౌలు ఇలా అన్నాడు: చక్రవర్తికి చెందిన న్యాయపీఠం ముందు నిలుచున్నాను. నాకు విచారణ జరగ జరగవలసిన స్థలం ఇదే. యూదులకు నేనేమీ అన్యాయం చేయలేదని మీకు బాగా తెలుసు. ఒకవేళ నేను అక్రమస్తుణ్ణి, మరణానికి తగినదేదైనా చేసి ఉంటే మరణించడానికి వెనుకంజ వేయను. కానీ వీరు నా మీద మోపే నేరాలు వట్టివైతే నన్ను వీరి చేతికి అప్పగించే అధికారం ఎవరికీ లేదు. చక్రవర్తి ఎదుటే చెప్పుకుంటాను. అప్పుడు ఫే ఫేస్తస్ తన సలహాదారులతో ఆలోచన చేసి, చక్రవర్తి ఎదుటే చెప్పుకుంటాను అన్నావా? అలాగే చక్రవర్తి దగ్గరికే వెళ్ళిపోతావు అని జవాబిచ్చాడు. కొన్ని రోజులు గడిచాయి. తర్వాత ఫేస్తస్ను దర్శించడానికి రాజైన అగ్రిప్ప బెర్నికేతో పాటు సీజరియా వచ్చాడు. వారు అక్కడ చాలా రోజులు ఉండిపోయారు. అప్పుడు ఫేస్తస్ పౌలు సంగతి రాజుకు ఈ విధంగా తెలియజేశాడు: ఫెలిక్స్ విడిచిపెట్టి పోయిన ఖైదీ ఒకడు ఇక్కడ ఉన్నాడు. నేను జెరూసలేంలో ఉన్నప్పుడు ప్రధాన యాజకులు, యూదుల పెద్దలు అతడి విషయం తెలియజేస్తూ నేను అతడికి శిక్ష విధించాలని కోరారు. వారికి నేనిచ్చిన జవాబు ఏమిటంటే, ముద్దాయి ఎవరైనా సరే తన మీద నేరం మోపిన వారికి ముఖాముఖిగా నిలబడి తన మీద మోపిన నేరాన్ని గురించి సంజాయిషీ చెప్పుకోవడానికి అవకాశం ఇవ్వాలి. అతని ముందు అతని నాశనానికి అప్పగించడం రోమవారి విధానం కాదు రోమవారి విధానం కాదు. వారు ఇక్కడ సమకూడినప్పుడు నేనేమీ ఆలస్యం చేయలేదు. మరునాడే న్యాయపీఠం మీద కూర్చుని ఆ మనిషిని తీసుకురమ్మని ఆజ్ఞ ఇచ్చాను. నేరం మోపిన వారు నిలబడ్డప్పుడు నేను అనుకున్న నేరాలలో ఒక్కటి కూడా అతని మీద మో మోపా మోపారు కారు. అయితే తమ మతం గురించి, చనిపోయిన యేసు అనే వ్యక్తి గురించి మాత్రమే అతనితో వారికి కొన్ని వివాదాలున్నాయి. ఆ యేసు బతికి ఉన్నాడని పౌలు చెప్పాడు. అలాంటి వివాద వివాదాల గురించి నాకు అనుమానంగా ఉంది. కనుక జెరూసలంకు వెళ్ళి అక్కడ ఈ సంగతులను గురించి విచారణకు గురి కావడానికి అతనికి సమ్మతి ఉందో లేదో అని అతన్ని అడిగాను. అయితే చక్రవర్తి ఎదుట తీర్పు జరిగేంత వరకు తనను కావలిలో ఉంచాలని పౌలు చెప్పుకొన్నాడు కనుక నేను అతన్ని సీజర్ దగ్గరకు పంపే వరకు కావలిలో ఉంచాలని ఆజ్ఞ జారీ చేశాను. అప్పుడు అగ్రిప్ప, ఆ మనిషి చెప్పేది నాకు కూడా వినాలని ఉంది అని ఫేస్తస్తో అన్నాడు. అందుకతడు రేపు వింటారు అన్నాడు. ఆ మరునాడే అగ్రిప్ప బెర్నేకి గొప్ప ఆడంబరంతో వచ్చి సహస్రాధిపతులతో నగర ప్రముఖులతో సభామండపంలో ప్రవేశించారు. ఫేస్తస్ ఆజ్ఞ ఇయ్యగా పౌలును లోపలికి తేవడం జరిగింది. అప్పుడు ఫేస్తస్ అన్నాడు, అగ్రిప్ప రాజా, ఇక్కడ మాతో ఉన్నవారలారా, మీరంతా ఈ మనిషిని చూస్తూ ఉన్నారు. జెరూసలంలోనూ ఇక్కడ కూడా యూదులంతా ఇతడు ఇక బతకడని కేకలు వేస్తూ అతని గురించి నాతో మనవి చేశారు. అయితే ఇతడు మరణశిక్షకు తగినది ఏదీ చేయలేదని గ్రహించాను. చక్రవర్తి ఎదుటే చెప్పుకుంటానని ఇతడు చెప్పినందుచేత ఇతన్ని పంపాలని నిర్ణయించాను నిర్ణయానికి వచ్చాను. అయినా నేను నా ఏలిన వారికి రాయడానికి ఇతని గురించి నిశ్చయమైనది ఏదీ లేదు. కాబట్టి ఈ విచారణ ఫలితంగా రాయగలిగింది ఏదైనా దొరకవచ్చునని మీ అందరి ఎదుటికి, ముఖ్యంగా అగ్రిప్ప రాజా మీ ఎదుటికి ఇతన్ని రప్పించాను. ఖైదీ మీద మోపిన నేరాలేవో సూచించక అతన్ని అలాగే పంపడం తెలివిలేని పనే అని నాకు తోస్తుంది.